లక్ష్మీ మంచు ప్రధాన పాత్రలో నటించిన socio fantasy multi lingual film Adiparvam. ఈ చిత్రానికి సంజీవ్ మేగోటి దర్శకుడు. రావుల వెంకటేశ్వరరావు సమర్పణలో అన్విక ఆర్ట్స్, ఏఐ ఎంటర్టైన్మెంట్స్ సంయుక్త నిర్మాణంలో 5 భాషల్లో ఈ సినిమా రూపుదిద్దుకుంది. ఈ చిత్రం 1974 నుండి 1992 మధ్య జరిగే పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కింది. సోమవారం 5 భాషల్లో ట్రైలర్ విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడారు. మంచు లక్ష్మి ప్రధాన పాత్రలో నటించిన socio fantasy multi lingual film Adiparvam. ఈ చిత్రానికి సంజీవ్ మేగోటి దర్శకుడు. రావుల వెంకటేశ్వరరావు సమర్పణలో అన్విక ఆర్ట్స్, ఏఐ ఎంటర్టైన్మెంట్ సంయుక్త నిర్మాణంలో 5 భాషల్లో ఈ సినిమా రూపుదిద్దుకుంది. ఈ చిత్రం 1974 నుంచి 1992 మధ్య జరిగే పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కింది. సోమవారం 5 భాషల్లో ట్రైలర్ విడుదల చేశారు. Telangana FDC chairman N Giridhar చేతుల మీదుగా ఆదిపర్వం తెలుగు ట్రైలర్ విడుదలైంది. జడ్చర్ల ఎమ్మెల్యే జె అనిరుద్ రెడ్డి తమిళ ట్రైలర్, ప్రముఖ దర్శకులు నీలకంఠ కన్నడ ట్రైలర్, ప్రముఖ రియల్టర్ శిల్పా ప్రతాప్ రెడ్డి మలయాళ ట్రైలర్, చిత్ర సమర్పకులు రావుల వెంకటేశ్వరరావు హిందీ ట్రైలర్ విడుదల చేశారు. వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న Telugu film producers council secretary Prasanna Kumar, builder Praipa Pratap, నటీనటులు పాల్గొన్నారు. అతిరథులంతా సినిమా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా లక్ష్మీ మంచు మాట్లాడుతూ, నవరసాలు, అన్ని రకాల ఎమోషన్స్ ఈ సినిమాలో ఉన్నాయి. అందరికీ ఈ సినిమా నచ్చుతుంది. మా దర్శకుడు చాలా స్వీట్ పర్సన్. మా నిర్మాతలు కోరుకున్న దానికంటే ఎక్కువ విజయం సాధించాలని కోరుతున్నా అని అన్నారు. దర్శకుడు సంజీవ్ మేగోటి మాట్లాడుతూ, మంచు లక్ష్మి ద్వారా మీరు స్టార్ డైరెక్టర్ కాబోతున్నారని ఆది పర్వం పోస్టర్ చూసి చాలా మంది చెప్పారు. అది నాకు చాలా సంతోషంగా అనిపించిందని, అవార్డు వచ్చినంత ఆనందం వేసింది. ఆదిత్య ఓం గారిని కొత్త పాత్రలో చూస్తారు. ఎక్తార్ కీలక పాత్ర చేశారు. శివకంఠమనేని క్షేత్రపాలకుడిగా అద్భుతమైన క్యారెక్టర్ చేశారు. లక్ష్మీ మంచు భర్త పాత్రలో జెమిని సురేష్ చక్కని నటన కనబరిచారు. వెంకట్ కిరణ్ థియేటర్ ఆర్టిస్ట్, తను అద్భుతంగా నటించారు. ఈ సినిమాలో సుమారు 400 మంది నటించారు. ఈ సినిమాకు బలం బలగం మంచు లక్ష్మి. దాదాపు 7 గెటప్స్ వేశారు. దాదాపు 50 అడుగుల ఎత్తులో ఫైట్స్ చేశారు. ఆవిడ లేకపోతే ఈ మూవీ లేదు. ఈ మూవీకి ఇంత ప్రాముఖ్యం వచ్చేది కాదు. ఇది ఆరంభం మాత్రమే అని అన్నారు.